శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. మా యొక్క జ్యోతిషాలయంలో మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవడానికి నేరుగా మా యొక్క జ్యోతిషాలయానికి వచ్చి జాతకము చెప్పించుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192, ఈ నెంబర్ని సంప్రదించండి. ఈరోజు ఈ వీడియో ద్వారా కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తూ దానిలో కంకర సంబంధమైనటువంటి వ్యాపారం కూడా మొదలు పెట్టాలి అనుకున్న వారు ఒక్కొక్క మారు వారికి ఇసుక లేదా కంకర కూడా వారికి అనుకూలంగా లేకపోవడం లాంటిది గమనిస్తూ ఉంటారు. కంకర వ్యాపారం పెట్టాలి అంటే అది 1000లో ఒక్కరికి కూడా సాధ్యపడని పని. దాదాపుగా ఒక 2 లేదా 3 వేల మందిలో ఒకరు లేదా ఇద్దరికి మాత్రమే కంకర వ్యాపారము అంటే కన్స్ట్రక్షన్కి ఉపయోగించేటటువంటి కంకర అయి ఉండొచ్చు, లేకపోతే సర్వే రాళ్ళు అయి ఉండొచ్చు, రాయికి సంబంధమైనటువంటి ఏ వ్యాపారమైనా కానీ కొందరికి కలిసి రాదు. అట్టివారు చాలామంది కూడా మేము చూస్తుండగానే వ్యాపారం పెట్టడము, కొన్ని లక్షల రూపాయలు వారు నష్టపోవడం లాంటిది కూడా చూస్తున్నాము. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల కారణము, ఆ 2000 3000 మందిలో మీరు కనుక ఉండి నష్టపోవడానికి ఇంకా దగ్గరలో ఉన్నాము అనుకున్న వారు ఈ వీడియో కనుక చూస్తే ఖచ్చితంగా జాతక పరిశీలన చేయించుకోండి. జాతక పరిశీలన చేయించుకోవడం ద్వారా ఆ నష్టాన్ని కొంతమేరైనా కానీ తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా నూతనంగా ఈ యొక్క వ్యాపారంలోకి వెళ్ళాలి అనుకున్న వారు మమ్మల్ని సంప్రదించి ఒక్కసారి మీకు ఆ వ్యాపారం కలిసి వస్తుందా లేదా తెలుసుకొని తదుపరి ఆ వ్యాపారంలోకి వెళ్ళడము మంచిది. ముఖ్యంగా మీ జాతకము పరిశీలన చేయించుకోవడానికి మా జ్యోతిషాలయానికి నేరుగా వస్తే మంచిది. నేరుగా రాకపోవడము లేదా నేరుగా రాలేకపోవడం రెండూ జరుగుతున్నాయి అనుకున్న వారు ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ను సంప్రదించండి.